ఇది పెన్నా బ్రిడ్జ్. వర్షానికి నీళ్లు ఫుల్గా వచ్చేస్తున్నాయి. ఇక్కడ కనిపించేది భగత్ సింగ్ కాలనీ. ఈ కాలనీలోకి పెన్నా నదిలో నీళ్లు వెళ్లకుండా ప్రొటెక్షన్ వాల్ ఒకటి కాంక్రీట్ కట్టిస్తా ఉన్నారు.
ఆ గడ్డ ఉండేదే కొద్దిగా అయితే అది లోడేస్తా ఉండరు.
ఇక్కడ చూడండి, ఒకవైపు ఎద్దుల బండ్లతో ఇల్లీగల్గా ఇసుక అనేది తవ్వేస్తున్నారు. ఇక్కడ ఇసుక తవ్వడం వల్ల ఏమవుతుందంటే ఈ నీళ్ళన్నీ కూడా పక్కనుండే కాలనీలోకి మొత్తం నీళ్ళన్నీ కూడా వెళ్ళిపోతాయి. మొత్తం ఇళ్ళన్నీ కూడా మునిగిపోతాయి. చూడండి, ఇది పెన్నా నది. ఇక్కడ నుంచి కొంచెం డిస్టెన్స్ అంటే ఒక 20 మీటర్స్ డిస్టెన్స్లోనే మనకి ఇక్కడ ఫ్రీగా పేదవాళ్ళకి ఇల్లు అనేవి ఇచ్చున్నారు. ఈ మొత్తం కూడా డౌన్. సో ఇక్కడికి కానీ నీళ్ళు కానీ వచ్చాయి అంటే మొత్తం మునిగిపోతాయి ఇవి.